Nagar kurnool ticket నాకే ఇవ్వండి కూడా ఒక చర్చ కొనసాగుతుంది. దీని ప్రధానంగా ఇక్కడ ఎంపీగా మల్లు రవి పోటీ చేయడం జరిగింది. గతంలో ఎంపీ అభ్యర్థిగా పోటీ చేయడం జరిగింది. అయితే ఈయన అనేక సార్లు పోటీ చేసిన 4 సార్లు ఎంపీ అభ్యర్థిగా ఓడిపోవడం జరిగింది. అదేవిధంగా మల్లు రవి మాల సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తి. అదేవిధంగా మల్లు భట్టి విక్రమార్క మల్లు రవి సోదరుడు కాబట్టి ఆయనకు రాష్ట్రానికి ఉప ముఖ్యమంత్రిగా వ్యవహరించడం జరుగుతుంది. అదేవిధంగా భట్టి భార్య ఎవరైతే ఉన్నారో నందిని, ఆమె ఖమ్మంలో ఎంపీ టికెట్ ఆశించడం జరుగుతుంది. అదేవిధంగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించి ఎక్కువ ఓట్లు ఉన్నాయి కాబట్టి, మాల సామాజిక వర్గం ఓట్లు తక్కువ ఉన్నాయి కాబట్టి ఖచ్చితంగా మాదిగ సామాజిక వర్గానికి సంబంధించిన వ్యక్తిని నేను కాబట్టి నాకు టికెట్ కేటాయించాలి అనే కోణంలో అలంపూర్లో పోటీ చేసి ఓడిపోయినటువంటి Sampath kumar పేర్కొనడం జరుగుతుంది. Sampath kumar 2 సార్లు పోటీ చేసినా ఒకసారి గెలవడం జరిగింది. ఆయన ఎమ్మెల్యేగా మొన్న తుక్కు తుక్కుగా ఓడిపోవడం జరిగింది. అంటే సంపత్ కుమార్కి వ్యక్తిగతంగా సొంత క్యాడర్ అంటూ ఏమీ లేదు, పార్టీ బలం పైన గెలిచిన వ్యక్తే. అదేవిధంగా ఈసారి కులం ప్రాతిపదికన నాకు బీఫామ్ ఇవ్వాలి అనే కోణంలో ఆయన ప్రయత్నం చేయడం జరుగుతుంది. అదేవిధంగా మల్లు భట్టి విక్రమార్క ఎవరైతే ఉన్నారో ఆయన డిప్యూటీ సీఎం ఉన్నారు తెలంగాణ రాష్ట్రానికి. అదేవిధంగా ఖమ్మం ఎవరైతే క్యాడర్ ఉందో ఖమ్మంకి సంబంధించి తెలంగాణ రాష్ట్ర రాజకీయాలని ఏలుతున్నారు ప్రధానంగా వాళ్ళు కాబట్టి నాకు టికెట్ రాకుండా అడ్డుకునే ప్రయత్నం చేయడం జరుగుతుందని కోణంలో Sampath kumar ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది. ఖచ్చితంగా మల్లు రవి 4 సార్లు పోటీ చేసి అనేక సార్లు పోటీ చేసి 4 సార్లు ఓడిపోవడం జరిగింది కాబట్టి ఆయన ఓడిపోయిన వ్యక్తికి మళ్ళీ టికెట్ ఇస్తే గెలిచే అవకాశం లేదు. నేను యువకుడిని, ఖచ్చితంగా నాకు అవకాశం కల్పిస్తే నేను గెలుస్తా అనే కోణంలో, అదేవిధంగా మా సామాజిక వర్గం కూడా ఎక్కువగా ఉంది, నాకే టికెట్ కేటాయించాలనే కోణంలో Sampath kumar పేర్కొనడం జరుగుతుంది. Nagar kurnool ticket నాకే ఇవ్వండి, సోనియా గాంధీకే మాజీ ఎమ్మెల్యే Sampath kumar లేఖ, తనపై ఖమ్మం కోటరీ కుట్ర పన్నుతుందని ఆరోపణ. లోక్సభ ఎన్నికల్లో కాంగ్రెస్ టికెట్ తనకే కేటాయించాలని కోరుతూ అలంపూర్ మాజీ ఎమ్మెల్యే Sampath kumar సోనియా గాంధీకి లేఖ రాశారు. నాగర్ కర్నూలు లోక్సభ నియోజకవర్గంలో మాదిగ సామాజిక వర్గం ఓట్లు ఎక్కువగా, మాల సామాజిక వర్గం ఓట్లు తక్కువగా ఉంటాయని, మాదిగ సామాజిక వర్గానికి చెందిన అన్ని అర్హతలు ఉన్న గెలిచే అభ్యర్థిని తానేనని ఆ లేఖలు పేర్కొన్నారు. ఖమ్మం నేతలు, ఏఐసిసి పెద్దలు కొందరు కలిసి ఈ వాస్తవాలను తొక్కిపెట్టి అదే నియోజకవర్గం నుంచి పోటీ చేసి 4 సార్లు ఓడిపోయిన మాల సామాజిక వర్గానికి చెందిన మల్లురవి పేరు ఖరారు చేశారని ఆవేదన వ్యక్తం చేశారు. మల్లురవికి ఇప్పటికే ఢిల్లీలో ప్రత్యేక ప్రతినిధిగా కేబినెట్ ర్యాంక్ ఇచ్చారని, అయినా కూడా ఖమ్మంలో ఒక మంత్రి సోదరుడికి టికెట్ ఇచ్చి సంతృప్తి పరచడానికి నాగర్ కర్నూలు ఖమ్మానికే చెందిన ఉప ముఖ్యమంత్రి సోదరుడికి టికెట్ కల్పించడానికి ఖమ్మం కోటరీ పనిచేస్తుందని, వారంతా కలిసి పార్టీ కోసం 3 దశాబ్దాలుగా కష్టపడుతున్న తనకు అన్యాయం చేస్తున్నారని Sampath kumar ఆవేదన వ్యక్తం చేయడం జరుగుతుంది.